నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని, గుండె వైద్య నిపుణుణ్ణి. గుండె డాక్టర్ దగ్గరికి వచ్చినటువంటి ఆల్మోస్ట్ లైక్ తొంభై ఐదు శాతం మంది పేషెంట్స్కి ఎక్కువ మంది గుండె హార్ట్ అటాక్స్తో లేకపోతే హార్ట్ అటాక్ అయితే స్టంట్ తర్వాత బైపాస్ తర్వాత వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా కొలెస్ట్రాల్ తగ్గించే మందులు పెట్టడం అంటూ కామన్గా జరుగుతూ ఉంటుంది. ఆ మందులు కామన్గా మనకు దొరికేటటువంటి వాడే మందులు రెండు రెండు పేర్లతో ఉంటాయి, అటోర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్. ఈ రెండు కామన్గా వాడేటువంటి మందులు. దాని వెనకాల చూస్తుంటే స్టాటిన్ స్టాటిన్ ఉంది కాబట్టి వీటిని ఒక ఫ్యామిలీలాగా స్టాటిన్స్ అంటారు. బట్ మనం ఇచ్చేటటువంటి అటోర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్, ఇంకా కొన్ని ఇంకొక రెండు మందులు ఉన్నాయి. అవి అంత ఎక్కువగా వాడనటువంటి మందులు అవి కొన్ని ఉన్నాయి. వాటిని ఎజిటమైబ్ అంటారు, బెంపిడోయిక్ యాసిడ్ అని కూడా అంటారు. ప్రావాస్టాటిన్ అని మూడో స్టాటిన్ ఉంది, అది కూడా ఎక్కువగా వాడరు. అటోర్వాస్టాటిన్ అనేది చాలా కామన్గా వాడతారు. మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా గవర్నమెంట్ కూడా ఇస్తున్నాయి. కొన్ని రోజువాస్టాటిన్ ఇస్తున్నారు, అటోర్వాస్టాటిన్ కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది బేసికలీ. సో ఇంత కామన్గా వాడే మందు ఎంతకాలం వాడాలి అని అడుగుతారు నెక్స్ట్. సో మేము ఏం చెప్తాం, మామూలుగా వన్స్ ఒక హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, లేదా బై స్టంట్ స్టంట్ వేసిన తర్వాత, లేదా బైపాస్ అయిన తర్వాత, అంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మాత్రమే సరిపోతుంది. ఒకసారి హార్ట్ అటాక్ అంటూ వస్తే ఇది జీవితాంతం వేసుకునేటటువంటి ట్యాబ్లెట్. ఎందువల్ల హార్ట్ అటాక్ రావడం కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో పేరుకుని పోవడం వల్ల, ఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ పేరుకుని పోవడం వల్ల బ్లాక్ వస్తుంది. కాబట్టి ఆ బ్లాక్ మళ్ళీ రాకుండా ఉండడానికి, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి జీవితాంతం వేసుకునేటటువంటి ట్యాబ్లెట్. అంటే కొంతమంది ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు దాకా వేసుకోవాల్సిన అవసరం రావచ్చు వాళ్ళకి. సో జీవితాంతం వేసిన ట్యాబ్లెట్ కాబట్టి దాని గురించి తెలుసుకోవడం, దాని గురించి సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. మన రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది దాని కొలెస్ట్రాల్ కదా ఇచ్చే ట్యాబ్లెట్. సో మన రక్ మన రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్లో ఇరవై శాతం మన తినే తిండిలోంచి వస్తుంది, ఎనభై శాతం మన లివర్ కాలేయం తయారు చేస్తుంది. సో ఇవి రెండు సోర్సెస్ బేసిక్గా. మన తిండిలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ తగ్గించేటటువంటి తిండ్లు తినడం ద్వారా, తిండి మాడిఫికేషన్ ద్వారా ఆ ఇరవై శాతం కొలెస్ట్రాల్ని మనం తగ్గించుకోవచ్చు, మాడిఫై చేసుకోవచ్చు. ఇకపోతే లివర్ తయారు చేసే కొలెస్ట్రాల్ మనం ఏం చేస్తాము, ట్యాబ్లెట్స్ ద్వారా దాన్ని తగ్గించుకోవాలి. సో ఈ స్టాటిన్స్ అనేవి ముఖ్యంగా లివర్ మీద యాక్ట్ చేయడం ద్వారా అవి ఆ లివర్ తయారు చేసేటటువంటి కొలెస్ట్రాల్ని అవి తగ్గిస్తాయి. తిండి మనం మేనేజ్ చేసుకోవాలి. లివర్ తయారు చేసేటటువంటి ఎనభై శాతం కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని మనం ఈ ట్యాబ్లెట్స్ ద్వారా తగ్గించుకోవచ్చు. కొలెస్ట్రాల్ శత్రువా కాదా, కొలెస్ట్రాల్ వల్లనే వస్తున్నాయా, ఇలాంటి డిస్కషన్లు మనం పోనక్కర్లేదు. ఎందువల్లంటే నేను చెప్పినట్టుగా పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో లిపిడ్ హైపోథసిస్ అనేటటువంటిది ఏహెచ్ఆర్ఈఎన్ఎస్ ఏరన్స్ అని ఆయన ప్రతిపాదించారు. దాంట్లో ఎప్పుడైతే ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గించడం ద్వారా, లేకపోతే ఈ ఎవరెవరికైతే చిన్న ప్రాయంలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయో వాళ్ళకి స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైతే ఉందో కొన్ని ఫ్యామిలీస్లో స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది వాళ్ళకి, అంటే కొన్ని జనరేషన్స్గా వాళ్ళకి హార్ట్ అటాక్లు చనిపోతుంటారు. అలాంటి వాళ్ళని స్టడీ చేయగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏహెచ్ఆర్ఈఎన్ఎస్ అని ఆయన డెబ్బై ఆరులో ప్రతి ప్రతిపాదించినటువంటి లిపిడ్ హైపాథసిస్ ప్రకారం ఎప్పుడు ఎవరికైతే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందో వాళ్ళలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, ఎవరికైతే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గించారో వాళ్ళలో హార్ట్ అటాక్స్ తగ్గుతున్నాయి అని చెప్పేసి. సో డెబ్బై ఏడులో సారీ ఎనభై ఏడుకి వచ్చేసరికి వీడు దీని మీద రీసెర్చ్ మొదలు పెట్టే డెబ్బై ఆరులో మొదలుపెట్టిన రీసెర్చ్కి పర్యవసానంగా ఎనభై ఏడుకి వచ్చేసరికి ఈ మొదట ఎటార్వాస్టాటిన్ అనేటువంటి తయారు చేశారు. సో దాని తర్వాత అంటే ఆల్మోస్ట్ లైక్ ఎనభై ఏడు నుంచి ఎంతమంది పేషెంట్లు వాడి ఉంటారో అంతమంది డేటా మన దగ్గర మనం చెప్పే ఏదైతే ఉందో హార్ట్ అటాక్స్కి ఈ ఎల్డిఎల్ పెరగటం వల్ల హార్ట్ అటాక్స్ వస్తున్నాయి దాంట్లో ఇది ఎంతమంది పేషెంట్ స్టడీ చేయగా మనకి తెలిసిన సత్యం, నా ఎక్స్పీరియన్స్ కాదు. ఇప్పుడు మనకి భారతదేశంలో హార్ట్ అటాక్స్ ఇప్పుడు పెరుగుతున్నాయి, కానీ వెస్ట్లో అంటే అమెరికాలో కానివ్వండి, వెస్టర్న్ యూరోప్లో దీని మీద చెప్పినట్టుగా ఈ ఇన్ని ఇన్నేళ్ల నుంచి వాళ్ళకి స్టడీస్ జరుగుతూనే ఉన్నాయి బేసికలీ. సో దీనివల్ల ఎవరు ఫస్ట్ ఎవరెవరికి వాడాలి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, ఎవరెవరికి వాడాలి, ఒక్కసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత, లేదా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వాళ్ళకి స్టెంట్ వేసినా, లేదా వాళ్ళకి బైపాస్ ఆపరేషన్ చేసినా, హార్ట్ అటాక్ రాకుండా వాళ్ళకి ముందే కనుక్కుని ఒకవేళ బైపాస్ చేసినా, స్టెంట్లు వేసినా, వీళ్ళందరూ కూడా దానికి కారణం రక్తనాళంలో బ్లాక్కి కారణమైనటువంటి చెడు కొలెస్ట్రాల్ అనేటువంటి ఎల్డిఎల్ తగ్గించడానికి ఇవి వాడాలి, కంటిన్యూస్గా వాడాలి. ఇదేంటి జబ్బు ఒకసారి వచ్చిన తర్వాత వాడటం. ఒక్కొక్కసారి ఎవరెవరికైతే షుగర్ ఉంటుందో, షుగర్ ఉన్న వాళ్ళు స్మోక్ చేస్తారో, షుగర్తో పాటుగా వాళ్ళకి బీపీ ఉంటుందో, లేదా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందో, ఇలాంటి వాళ్ళు ఒక ఈవెంట్ వచ్చేదాకా ఆగకుండా ముందే వాళ్ళు ఈ కొలెస్ట్రాల్ టాబ్లెట్ వేసుకోవడం చాలా మంచిది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి మనకి. ఎస్పెషల్లీ ఎవరెవరికైతే షుగర్ వ్యాధి ఉంటుందో, మధుమేహం అంటారు, వాళ్ళందరూ కూడా ఈ చెడు కొలెస్ట్రాల్, ఎందుకంటే చెడు కొలెస్ట్రాల్ సోర్సు తిండి, అలాగే లివర్ అనుకున్నాం కదా, లివర్ ద్వారా షుగర్ కూడా దాని మీద యాక్ట్ చేస్తుంది, దాని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. సో మనం దానిలోకి పోయే పోకపోతే మనం తప్పుదారి పడుతుంటాం, డైగ్రెస్ అవుతాం కాబట్టి మనం టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. సో షుగర్ ఉన్న వాళ్ళల్లో బ్లాక్స్ వచ్చే అవకాశం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళల్లో జబ్బు హార్ట్ అటాక్ కానీ రాకముందే కనుక మనం ప్రివెంట్ చేసుకున్నట్లయితే హార్ట్ అటాక్ తగ్గుతున్నాయి అనడం కూడా మనకి స్టడీస్ చెప్తున్నాయి. సో వాళ్ళు వాళ్ళ బ్యాడ్ కొలెస్ట్రాల్ని డెబ్బైకి దరిదాపుల్లో ఉంచుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో హార్ట్ అటాక్స్ నుంచి వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది అనడం కూడా మనకి సైన్స్ చెప్పేటటువంటి సత్యం. సో నేను చెప్పినట్టుగా సో ఇలాంటి వాళ్ళల్లో ప్రైమరీ ప్రివెన్షన్ అంటే జబ్బు రాకముందే మనం జాగ్రత్త పడడం, రెండవది హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మళ్ళీ రాకుండా జాగ్రత్త పడడం. ఈ రెండు కూడా హార్ట్ అటాక్స్ నుంచి అలాంటి ప్రాణాపాయం నుంచి మనుషుల్ని కాపాడటాయి కాపాడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు సరిగదా, మనకి చాలా డేటా ఉంది.
ఇప్పుడు మెడిసిన్లో ఎస్పెషల్లీ ఇప్పుడు ఒక మందు రిలీజ్ చేస్తే దాని వెనకాల ఎంతో రీసెర్చ్ ఉంటుంది. యానిమల్స్ మీద, మనుషుల మీద ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్స్ అని చేసి ఇన్ని లక్షల మందిని మీద మేము స్టడీ చేసాము అని చెప్పేసి వాళ్ళు పేపర్ ప్రొడ్యూస్ చేసిన తర్వాత అది నేషనల్ గైడ్లైన్స్లోకి వస్తుంది. అంటే మన ఒక ఈ దేశానికి సంబంధించినటువంటి డాక్టర్స్ బాడీ ఏదైతే ఉంటుందో వాళ్ళు స్టడీ చేసి ఆ గైడ్లైన్స్ని ఆ దేశానికి అనుగుణంగా వాళ్ళు అడాప్ట్ చేస్తారు. సో మన Indian guide Indian lipidology guidelines ప్రకారము ఎవరెవరికైతే కనీసం ఒక షుగర్ ఉంటుందో వాళ్ళకి నలభై నుండి డెబ్భై ఐదేళ్ల వయసు ఉంటుందో, లేదా షుగర్తో పాటుగా మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, షుగర్ లేకుండా ఎవరెవరికైతే ఫ్యామిలీలో హై రిస్క్ ఒకళ్ళకంటే ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయో, ఎవరికైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ నూట తొంభై కంటే ఎక్కువ ఉంటుందో, షుగర్ ఎలాగో నేను చెప్పాను. ఇంకొకటి హెచ్ఎస్సిఆర్పి అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైతే రక్తనాళాలకి లో ఈ ఎల్డిఎల్ డిపాజిట్ అయ్యి దాన్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ అయిందో హెచ్ఎస్సిఆర్పి అనేటటువంటిది ఒకటి పెరుగుతూ ఉంటుంది. అది నేను చాలా వీడియోస్లో చెప్పడం కూడా జరిగింది. హెచ్ఎస్సిఆర్పి రెండు కంటే దాటుతుందో ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి హార్ట్ అటాక్ రాకపోయినా కూడా ముందు ముందస్తు జాగ్రత్తగా ఈ స్టాటిన్ అనేటువంటి ట్యాబ్లెట్ వాడుకోవాలి అని lipidology Indian lipidology guidelines మనకి చెప్తున్నాయి. సో వీళ్ళలో మనం ఎల్డిఎల్ అనేటటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ డెబ్బై దాకా తీసుకొస్తే ఫ్యూచర్లో వాళ్ళకి బ్లాక్స్ రాకుండా ఉంటాయి. అంత టార్గెట్ మనం రీచ్ అయ్యామా లేదా అని ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాళ్ళు పరీక్ష చేయించుకోవడం అనేది అవసరం. సో పద్దెనిమిది ఏళ్ళు వయసు దాటిన వాళ్ళందరూ కూడా ఈ పరీక్షలు చేయించుకోవాలని మనకి గైడ్లైన్స్ చెప్తున్నాయి. సరే, ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అంటున్నాము, వాళ్ళకి నలభైకో యాభైకో హార్ట్ అటాక్ రావచ్చు. సో ఇంకొక నలభై యాభై ఏళ్ళు ట్యాబ్లెట్ వేసుకోవాలి, కనీసం ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ట్యాబ్లెట్ వేసుకో. ఇంతకాలం మరి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు సైడ్ ఎఫెక్ట్స్ రావా సో అనేటటువంటిది చాలామందికి వచ్చేటటువంటి సందేహం, వ్యాలిడ్ సందేహం, నేను కాదంటాను. ఎందుకంటే ఒక ట్యాబ్లెట్ ఎంత ఎక్కువ కాలం వేసుకుంటే దాని దాని సేఫ్టీ ఏంటో మనకి తెలియాలి, దానిలో తప్పనిసరిగా తెలియాలి. సో దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, దీని ఎఫెక్ట్ ఏమిటి, ఫస్ట్ ఎఫెక్ట్ తెలిస్తే సైడ్ ఎఫెక్ట్ తెలుస్తుంది. దాని ఎఫెక్ట్ ఏమిటి, కొలెస్ట్రాల్ని తగ్గించడం ద్వారా మనకి హార్ట్ అటాక్స్ నుంచి, ప్రాణాపాయం నుంచి నిలుమన్ని కాపాడుతోంది. అది రక్తనాళాలు, గుండె రక్తనాళాలు అయితే హార్ట్ అటాక్, మెదడుకు పోయేటటువంటి రక్తనాళాలు అయితే పారాలిటిక్ అటాక్, కాళ్ళకి పోయే రక్తనాళాలు అయితే కాలు యాంప్యుటేషన్, కాలు తీసేయకుండా కాపాడడం షుగర్ ఉన్న వాళ్ళల్లో, వీటన్నిటి నుంచి మనం కాపాడబడతాం. సో మళ్ళీ చెప్తాను, గుండె హార్ట్ అటాక్స్ కానివ్వండి, పక్షవాతాలు కానివ్వండి, లింబ్ లాస్, కాళ్ళు కాళ్ళు వేళ్ళు ఇవి తీసేయకుండా మనం మనని కాపాడే, గ్యాంగ్రీన్ నుంచి కాపాడేటటువంటి ట్యాబ్లెట్స్ ఇవి. సో దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా ఎక్స్టెన్సివ్ స్టడీ జరిగింది. బేసిక్లీ ముఖ్యంగా ఇవి లివర్ మీద యాక్ట్ చేస్తాయని ముందే చెప్పుకున్నాం కదా. సో లివర్ తయారు చేసే ఎనభై శాతం కొలెస్ట్రాల్ యాక్ట్ చేస్తుంది కాబట్టి దీని ప్రధానమైన సైడ్ ఎఫెక్ట్ లివర్ మీద చూస్తాం. సో ఆ లివర్ మీద యాక్ట్ ఒకవేళ కనుక లివర్ డ్యామేజ్ అన్నాము, లివర్ పరీక్షలు చేసుకుంటూ చూసుకోవాలి. వాళ్ళు ప్రతిసారి లివర్ పరీక్షలు చేసి చూసుకోవాలి. అప్పుడు లివర్లో ఏఎస్టీ ఏఎల్టీ అనేటటువంటి కానీ పెరుగుతున్నట్లయితే, అంటే దాని నెంబర్ నలభై అప్పర్ లిమిట్, ఇది నూట ఇరవై కంటే ఎక్కువ దాటుతూ ఉంటే ఈ స్టాటిన్ అనే ట్యాబ్లెట్ వల్ల లివర్ డ్యామేజ్ జరుగుతుంది అన్నటువంటిది మనకు తెలుస్తుంది. అప్పుడు ఆ ట్యాబ్లెట్ ఆపాలి. దాని ప్ర ఏమంటారంటే దాని ప్రత్యామ్నాయం ఇంకో మిగతా ట్యాబ్లెట్లు ఉన్నాయి, ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలి. కానీ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడం అత్యవసరం. ఎందుకు? దీన్ని ఆపేసి హార్ట్ అటాక్లు తెచ్చుకోవడం లేం కదా, హార్ట్ అటాక్ వస్తే ప్రాణం అయిపోతుంది. సో దీని ప్రత్యామ్నాయాలు అప్పుడు వాడతారు. సో లివర్ సంబంధించినటువంటి పరీక్షలు ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేయించుకోవడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకు? నేను చెప్పినట్టుగా చాలా ఏళ్ళ పాటు ట్యాబ్లెట్లు వేసుకోవాలి కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోవాలి. అంతకంటే కామన్ ఏమిటి, ఇది కండరాల మీద యాక్ట్ చేస్తుంది. కండరాల మీద కాస్త కండరాల నొప్పులు వచ్చేట అవకాశం ఉంది. ఎంతమందిలో? ఏడు శాతం మందిలో, వందలో ఏడు మంది కండరాల నొప్పులు రావచ్చు. అది కూడా హై డోస్ స్టాటిన్ అంటారు. అంటే ఎటార్వాస్టాటిన్ ఎనభై ఎనభై మిల్లీగ్రాములు, రోజువాస్టాటిన్ నలభై మిల్లీగ్రాములు, ఇట్లాంటివి ఎస్పెషల్లీ స్టెంట్ అయిన తర్వాత లేకపోతే బైపాస్ అయిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు హై డోస్ స్టాటిన్స్ వాడే వాళ్ళలో కామన్గా చూస్తున్నారు. మామూలు పది ఇరవై నలభైలో ఎక్కువగా ఇవి మనం గమనించం. కానీ కొంతమంది హైపర్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇవి చూసుకుంటూ ఉంటే మనం దాన్ని ప్రత్యామ్నాయం అన్నట్టు తీసుకోవచ్చు. సో కండరాల నొప్పులు ఏడు శాతం మందిలో ఉంటాయి. లివర్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. తర్వాత కొంతమంది షుగర్ పెరిగిపోతుంది అంటున్నారు. ఆ షుగర్ పెరిగిపోతాం అనేది పాయింట్ ఫోర్ పర్సెంట్, వెయ్యిలో నలుగురికి షుగర్ పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది? ఐదు నుండి పది శాతం, అంటే వందలో ఐదు మిల్లీగ్రామ్ షుగర్ పెరగచ్చు. దానికి ముందు మీ షుగర్ ఎంత ఉంది అనేటటువంటి మీ దగ్గర డేటా ఉండాలి. దాని నుండి ఐదు పెరుగుతుంది కొంతమందిలో. కానీ ఐదు శాతం నుండి పది శాతం షుగర్ పెరగటం is balanced against యాభై నుండి అరవై శాతం ఎల్డిఎల్ తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఇప్పుడు కాస్త కండరాల నొప్పులు వచ్చిన ఐదు శాతం పది శాతం షుగర్ పెరిగినా మీరు ట్యాబ్లెట్ తగ్గించవద్దు సరిగదా, ఆ లోకల్ ప్రాబ్లమ్స్ మీరు ట్రీట్ చేసుకుని ఈ కొలెస్ట్రాల్ టాబ్లెట్ కంటిన్యూ చేసుకోండి అనేటటువంటిది మనకి ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ నుంచి ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి మనకి సలహా. ఇవి ముఖ్యంగా ఇవి. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే మీరు డాక్టర్ని పోతే వాళ్ళు పరీక్షలు చేసి నిజంగా ఈ ప్రాబ్లం ఉందా లేదా వాళ్ళు నిర్ధారిస్తారు. దీనికి ప్రత్యామ్నాయం కొత్తగా ఇంజక్షన్లు వచ్చాయి, లేదా మిగతా ట్యాబ్లెట్స్ వచ్చాయి. ఎజిటమైబ్ అనే ట్యాబ్లెట్ ఉంది, బెంపిడోయిక్ యాసిడ్ అనేటువంటి ట్యాబ్లెట్ ఉంది. అవి వాడుకున్నట్లయితే మనం కొలెస్ట్రాల్ తగ్గేటప్పుడు డిఫరెంట్ మోడ్ ఆఫ్ యాక్షన్ ద్వారా ఉంటాయి కాబట్టి ఈ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, ఇవి చాలా రేర్ సైడ్ ఎఫెక్ట్స్ అండి. సో ఇప్పుడు చాలామంది ఒక మందు రాస్తే ముందు నా సైడ్ ఎఫెక్ట్ ఏంటి అండి అంటారు. సో లాభం ఎంత, నష్టం ఎంత, దీన్ని తెలుసుకుని బేరీజు వేసుకుని చూసుకోవటం అనేది విజ్ఞత విజ్ఞుల లక్షణం. మనల్ని హార్ట్ అటాక్ నుంచి కాపాడేది మనం ఎప్పుడూ కూడా పక్కన పెట్టుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. మనకి తీవ్రమైన ప్రాబ్లం నుంచి కాపాడుతుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి ఉంటే దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. మనకి ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనకి బెనిఫిట్ ఎక్కువ, సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉండేట్టుగా బ్యాలెన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి తప్ప ట్యాబ్లెట్స్ ఆపేయడం అంటూ జరిగితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనేటటువంటి రిస్క్లో మిమ్మల్ని మీరు పెట్టుకున్న వాళ్ళు అవుతారు. సో ఈ అటోర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ అంటే ట్యాబ్లెట్లు ఎందుకు వాడతాం, దాని ఇండికేషన్స్ ఏమిటి, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, ఇట్లాంటివన్నీ కూడా మీకు నేను చెప్పాను. సో ఇంకా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కనుక కామెంట్స్ రూపంలో పెట్టవద్దు, నన్ను వచ్చి డైరెక్ట్ కలవండి, నేను మీతో మాట్లాడతాను. ఎందువల్లంటే కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను కామెంట్కి నేను ఆన్సర్ చేయొచ్చు, మీ తన వీడియో కూడా చేయొచ్చు. దానివల్ల మీ పూర్తి పిక్చర్ నాకు తెలియదు. మీరు ఏదో చిన్న ఒక అర సెంటెన్స్ రాస్తారు, దానికి కూడా నేను అలాగే సమాధానం చెప్పాను అనుకోండి, మీ పూర్తి పిక్చర్, మీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, మీరు ఎందుకు ఈ ట్యాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది, మీ సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, అవి నిజంగా సైడ్ ఎఫెక్ట్సా లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చామని మీకు అనుమానమా, మీకు భయమా, ఇట్లాంటివి మీతో మాట్లాడితే నాకు తెలుస్తుంది. సో వీటి గురించి మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్లయితే, మీ సారీ అనుమానాలు ఉన్నట్లయితే సైడ్ ఎఫెక్ట్స్ మీద కానివ్వండి, ట్యాబ్లెట్ వేసుకోవాలి వద్దా అనే కానివ్వండి, నన్ను కలిసి నాతో మాట్లాడే ప్రయత్నం చేస్తే నేను మీ డేటా చూసి మనిద్దరం మాట్లాడి మనం ఒక కన్సెన్సస్కి వచ్చి మనం మీకు ఏది బెస్ట్ అనేటువంటిది మనం ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం.